లారీ సప్లయర్స్ ఓనర్స్ సమస్యలను పరిష్కరించాలి. లారీ సప్లయర్స్ ఓనర్స్ సమస్యలను పరిష్కరించాలని విశాఖ ట్రాన్స్పోర్ట్ సప్లయర్స్ ఏలియన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
లారీ సప్లయర్స్ ఓనర్స్ సమస్యలను పరిష్కరించాలి. లారీ సప్లయర్స్ ఓనర్స్ సమస్యలను పరిష్కరించాలని విశాఖ ట్రాన్స్పోర్ట్ సప్లయర్స్ ఏలియన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విశాఖ పౌర గ్రంథాలయంలో బుధవారం వీడీఎల్ఎస్ఏ ఐక్యవేదిక ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చైర్మన్ ఎస్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ 40 ఏళ్లుగా విశాఖ జిల్లాలో 500 ట్రాన్స్పోర్ట్ ఆఫీసులు, ప్రత్యేకంగా పరోక్షంగా 15,000 మందితో జీవనోపాధి సాగిస్తున్నామని వెల్లడించారు. తామంతా ఒకే తాటిపై జేఏసీగా ఏర్పడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామన్నారు. బల్క్ మెటీరియల్స్పై 1% మార్జిన్ అమలు చేయాలని కోరారు. లోడింగ్ అన్లోడింగ్ ఛార్జెస్ పూర్తిగా ఎత్తివేయాలని, రిసీవ్డ్ ఛార్జెస్ పూర్తిగా ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జేఏసీ డిమాండ్లు పరిష్కరించే వరకు పోరాటం సాగిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ ఆర్ భాస్కర్, కార్యదర్శి B Suryaprakashrao, treasurer V Venkateswararao, joint secretary P Narasimharao తదితరులు పాల్గొన్నారు.
అలాగే మన విశాఖపట్నం జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఈ సమావేశం పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెయిన్ లారీ పరిశ్రమ అనేది చాలా అధ్వానంగా ఉంది. ఈ పరిశ్రమని ఆదుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఎన్నో మెమరాండాలు మేము ఇవ్వడం జరిగింది. నా పేరు మాధవరావు, నేను సాలూరు లారీ ఓనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంటు, అలాగే ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్ అసోసియేషన్ సెక్రటరీ, అలాగే విజయనగరం, పార్వతీపురం ఉమ్మడి జిల్లాల ప్రెసిడెంట్గా కూడా నేను ఉన్నాను. మేము ఇప్పటికీ మా పుట్టుక నుండి కూడా మేము లారీల మీద ఆధారపడి ఉన్నాం. ప్రతిదీ కూడా ఇక్కడికి మనకి ఆంధ్రాలో విశాఖపట్నం పోర్ట్ అనేది, విశాఖపట్నం అనేది మన లారీ పరిశ్రమకి ముఖ్య కేంద్ర బిందువు. ఇక్కడ పోర్టుల నుండి అవనివ్వండి, ఏ మెటీరియల్ అయినా సరే వెళ్ళేటప్పుడు 0.5% మార్జిన్ అనేది లూజ్ మెటీరియల్కి అప్పుడు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో పూర్తిగా మెటీరియల్ ఎంత షార్ట్ వస్తే అంత షార్టేజ్ లారీ వాళ్ళకి, లారీ యజమానులకి కట్ చేయడం వల్ల లారీ యజమానులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఈ ఎగుమతులు దిగుమతులు కూడా ఎగుమతి చేసేవాళ్ళు, దిగుమతి చేసేవాళ్ళు లోడింగ్ అన్లోడింగ్ డబ్బులు పెట్టుకోవాలి. అది కూడా లారీ యజమానుల మీదే పెట్ట.
నా పేరు ఎస్ వెంకటేశ్వరరావు అండి. విటిఎస్ఏ అసోసియేషన్ జేఏసీ చైర్మన్ని. మాకు గత ఒక కొంతకాలంగా ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి. అందుట్లో మేము ముఖ్యంగా 2-3 సమస్యల మీద దాదాపు గత 4 నెలల నుంచి మేము పోరాడటం జరుగుతుంది. మేము విశాఖ జిల్లాలో 500 ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి. 15,000 మంది జీవనోపాధి లారీల మీద సాగిస్తున్నామండి. విశాఖ జిల్లా కానివ్వండి, ఇతర జిల్లాలు కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి కానివ్వండి, ఓనర్స్ సహాయంతో రోజుకి మాకు విశాఖ జిల్లాకి 2000 నుంచి 3000 వెహికల్స్ ఇక్కడికి రావడం జరుగుతుందండి. వీటికి మేము ఇక్కడ నుంచి లోడింగ్ చేసి వాటిని పంపిస్తాం జరుగుతుంది. వీటిల్లో ఇక్కడ ముఖ్యంగా మేము వెహికల్స్కి లోడ్ చేసేది లూజు మెటీరియల్స్ ఎక్కువగా ఉంటుంది. లూజు మెటీరియల్స్ అంటే బొగ్గు, ఐరన్, జిప్సమ్, పౌడరు, ఈ రకమైన మెటీరియల్స్ని మేము లారీకి లోడ్ చేయడం జరుగుతుంది. ఈ లోడ్ చేసినప్పుడు కొంత వెట్ కండిషన్తో ఉండటం వల్ల మా వెహికల్స్ 400 నుంచి
ఆఫీసులు అనేది యూనియన్ ఆఫీస్ కింద ఇంతకుముందు నడిచిందండి. ఇప్పుడు అందరం కలిపి ఇప్పుడు ముఖ్య ఉద్దేశంగా ఎవరు ఎప్పటికైనా అందరూ ఏక ఉద్దేశంతో ఉండాలి, సమస్యలన్నీ మనకి మనమే పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతో మనకి మనకి ప్రాబ్లం రాకుండా అందరూ జేఏసీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జేఏసీ ఏర్పాటు జరిగిన తర్వాత మాకు కొన్ని సమస్యలపై మిగిలిన మా గూడ్స్ అసోసియేషన్ వారితో మేము చర్చించడం జరిగింది. అలాగే లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే లూజ్ మెటీరియల్ ఇక్కడ నుండి బల్క్ మెటీరియల్ చాలా వెళ్తుంది.
రే సీను,
ఈ బల్క్ మెటీరియల్లో మన విశాఖ షిప్పింగ్ కంపెనీ ఇండియాలో నెంబర్ 1గా ఉందండి.
సీను,
Shipping bulk material.
రే సీను.